రామంతపూర్ పాలిటెక్నిక్ కాలేజీలో జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో వన మహోత్సవం కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటుగా మేయర్ గద్వాల విజయలక్ష్మి, స్థానిక M L A Bandaru Laxma Reddy, deputy mayor Mothe Srilatha, Shobhan Reddy, G H M C commissioner Amrapali తదితరులు పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మొక్కలు నాటడం అంటే భవిష్యత్ తరాలకు సహకారం అందించడం. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రజల సహకారం అవసరం. మొక్కలు నాటడమే కాదు, ఆ బాధ్యతని కూడా ప్రజలు తీసుకోవాలి. మొక్కలు నాటడం సమాజంలో బాధ్యత. కాలుష్యం పెరిగితే వచ్చే తరం మనల్ని క్షమించదు. ప్రజలందరూ వారి వారి కుటుంబ సభ్యులు, బంధువుల పేరుతో మంచి కార్యక్రమంలో మొక్కలు నాటాలి. మొక్కలు నాటడం ఆడంబరం కాదు. ప్రజలందరూ చిత్తశుద్ధితో వన మహోత్సవంలో పాల్గొనాలి. వచ్చే పదేళ్లలో మేము నాటే మొక్కల్ని ప్రజలు చూస్తారు. గతంలో నాటిన మొక్కలపై పిట్టలు గూళ్లు కూడా పెట్టలేదు. అటవీ శాఖ ఆధ్వర్యంలో సమాజానికి మంచి మంచి చేసే మొక్కలను తీసుకొచ్చి పెంచాలని కోరారు.
జిహెచ్ఎంసి ఏరియాలో ఒక కోటి మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటుగా ముప్పై లక్షల మొక్కలు జిహెచ్ఎంసి పక్షాన నూట యాభై మంది కార్పొరేటర్ ఏరియా లోపల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సహకారంతో నాటాలనేటువంటి ఒక దీక్ష తీసుకోవడం జరిగింది. మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టుకొని బతికే పరిస్థితి రాకుండా పర్యావరణం రక్షించుకోవాలంటే ఈరోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. గవర్నమెంట్ ఏదో షోపటం చేసే ఆలోచన ఎవ్వరికి లేదు. అందరం కూడా చిత్తశుద్ధితోటి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరగాలి, ఇది భవిష్యత్ తరాలకు అవసరం అనేటువంటి మాట రెండు చేతులు జోడించి మొత్తం జంట నగరాలుగా తెలంగాణ ప్రజలకు ప్రభుత్వం మొక్కలు అందిస్తుంది, మిగతా ఏర్పాట్లన్నీ చేస్తుంది. కానీ కాపాడే బాధ్యత ఆయా అక్కడ ఉన్నటువంటి స్థానికుల యొక్క బాధ్యత. పొల్యూషన్ అంటే పొల్యూషన్ క్రియేటివ్ చేసేటువంటి ప్లాంట్స్ అసలే ప్లాంట్ చేయకుండా ఉండాలో తగిన చర్యలు తీసుకోవాలని నేను అటవీ శాఖ మంత్రి గారిని అదే అధికారులను కూడా కోరుతాను. Well taken point, definitely అది ఒక పాజిటివ్ ఇష్యూ.